హాయ్, నా పేరు రవికిరణ్. నేను వివిధ ప్రొడక్ట్స్ మార్కెటింగ్ చేస్తూ ఉంటాను. ఆ పనుల మీద రాష్ట్రమంతా తిరుగుతూ సమయానికి తిని తినక నిద్ర లేకపోవడంతో ఆ ప్రభావం నా ఆరోగ్యం మీద పడింది. దాంతో మా సంసార జీవితంలో ఒడిదుడుకులు ప్రారంభమయ్యాయి. మా భార్య ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా సర్దుకుపోయే మనస్తత్వం కలది. కానీ సంసార సుఖం విషయంలో జరిగే అసౌకర్యం వల్ల నెమ్మదిగా అసంతృప్తికి గురైంది. అది నాకెక్కువ ఆందోళన కలిగించే విషయంలా మారింది. నేను డ్యూటీ పని మీద ఏ ఊళ్ళో ఉన్నా ఆ ధ్యాసంతా ఈ విషయం గురించే ఉండేది. అది క్రమంగా నా జాబ్ ఎఫెక్ట్ మీద మారింది. మా బాస్ కూడా ఒకటికి రెండు సార్లు హెచ్చరించడం జరిగింది. కానీ నాకున్న పర్సనల్ ప్రాబ్లం వల్ల ఎవరికీ చెప్పుకోలేక నాలో నేనే సతమతమయ్యేవాణ్ణి. ఈ ఒత్తిడిని తట్టుకోలేకపోయేవాణ్ణి. ఒక్కోసారి ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచనలు కూడా వచ్చేవి. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో నాకు ఆ దేవుడు అందించిన అద్భుతమైన వరం లివ్ ముస్తాంగ్. మా సీనియర్ మార్కెటింగ్ మేనేజర్ ఇచ్చిన సలహాతో నేను లివ్ ముస్తాంగ్ వాడడం జరిగింది. ఇది వాడిన తర్వాత నాలో నేనే ఊహించని మార్పు వచ్చింది. మా భార్యతో బలహీనపడ్డ మా సంసారంలో క్రమంగా బలపడడం సాగింది. నా భార్య ముఖంలో ఆనందం తాండవం చేసింది. ఆ ఆనందం ముందు మాకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ దూది పింజాల్లా ఎగిరిపోయాయి. నేను జన్మంతా లివ్ ముస్తాంగ్కి రుణపడి ఉంటాను. ఇది ప్రాక్టికల్గా నేను అనుభవించి తెలుసుకున్న నిజం. అంతర్మదన అజ్ఞానంతో మగ్గిపోకుండా అద్భుతమైన పరిష్కారం వైపు అడుగులు వేయండి. లివ్ ముస్తాంగ్ సుఖజీవన ప్రదాయని. వెంటనే ఈ కింది నెంబర్కు సంప్రదించండి. నేరుగా మీ ఇంటి దగ్గరికే డెలివరీ ఇవ్వబడును. నేను జన్మంతా లివ్ ముస్తాంగ్కి రుణపడి ఉంటాను.
హాయ్, నా పేరు కార్తిక్. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. మా ఆఫీస్లో గత మూడు సంవత్సరాలుగా నేనే బెస్ట్ ఎంప్లాయీని. పని విషయంలో ఎవరైనా వేలెత్తి చూపిస్తే నాకు చాలా అవమానంగా ఉండేది. అందుకే అలాంటి అవకాశం ఎవరికీ ఇవ్వకుండా నా జాగ్రత్తల్లో నేనుంటా. ప్రొఫెషనల్ లైఫ్లో ఎంతో హ్యాపీగా ఉన్న నేను పర్సనల్ లైఫ్లో అంత హ్యాపీగా ఉండలేకపోతున్నా. నా భార్య పేరు ప్రియ. మాకు పెళ్ళై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇల్లే ప్రియాకి లోకం. నేనెప్పుడు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తానని ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రియా కూడా నా పరిస్థితి అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది. ఆ సమయంలో నేనెంతో ఉత్సాహంగా ఉందాం అనుకున్నా నా వల్ల అయ్యేది కాదు. ఏదో తెలియని బలహీనత నన్ను కమ్ముకుంటుంది. ఈ పరిస్థితి నాలో భయాన్ని కలిగించింది. ఇది ఎవరికి పడితే వాళ్ళకి చెప్పుకునే సమస్య కాదు. ఇలాంటి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న నన్ను దేవుడిలా ఆదుకుంది లివ్ ముస్తాంగ్. ఒక స్నేహితుడి సలహా మేరకు ఈ ఆయుర్వేదిక్ మందుల్ని వాడడం మొదలుపెట్టాను. దాని ఫలితం చూసి నేను ఎంతో ఆశ్చర్యపోయాను. నాలో వచ్చిన మార్పులు మామూలుగా లేవు. ఇంతకుముందు ఆఫీస్ అయిపోతుంటే ఒక రకమైన భయం వేసేది. ఇప్పుడు ఆఫీస్ నుంచి ఎప్పుడు ఇంటికెళ్తానా అనేసి ఎదురు చూస్తున్నాను. నాలో వచ్చిన మార్పుకి ప్రియా ఉబ్బితబ్బిబ్బవుతుంది. నా వ్యక్తిగత జీవితం పూర్తిగా సుఖసంతోషాలతో నిండిపోయింది. ఇది పూర్తిగా లివ్ ముస్టాంగ్తోనే సాధ్యమైంది. ప్రకృతి ప్రసాదించిన వనమూలికలతో తయారు చేయడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్కి ఆస్కారమే లేదు. జీవితంలో ఇక ఏదీ జరగదని నిరాశా నిస్పృహల్లో మునిగిపోయిన ఎంతో మందికి సరికొత్త వెలుగు చూపించేదే ఈ లివ్ ముస్తాంగ్. నా వ్యక్తిగత జీవితాన్ని నిలబెట్టిన ఈ లివ్ ముస్తాంగ్కి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. ఈ కింది నెంబర్ని సంప్రదించండి. మీ ఇంటి అడ్రస్కే డెలివరీ ఇవ్వబడును. Liv Mustang, safe and effective.